వైజయంతి వాళ్ళు ఇక నీకు మేము కావాలో సురేష్ కావాలో నిర్ణయించుకో అని చెప్పి వెళ్తారు. ఏంటి జగదాత్రి, ఎప్పటికప్పుడు కొత్త సమస్యలు వస్తూనే ఉన్నాయి అని కౌశికి బాధపడుతూ ఉంటుంది. చూడండి వదిన, అసలు అన్నయ్య ఏ తప్పు చేసి ఉండడని సాధు సారే చెప్తున్నారు కదా, మీరు కంగారు పడకండి అని ఇక దాత్రి కేదార్లు ధైర్యం చెప్తూ ఉంటారు. అవునమ్మా అని సుధాకర్ కూడా సాధు నాయక్ కూడా చెప్తారు. మా వదిన డల్గా ఉండొచ్చేమో కానీ వజ్రపాటి కౌశికి ఇలా డల్గా ఉండకూడదు, నవ్వండి వదిన అని దాత్రి అంటుంది. కౌశికి నవ్వుతూ ఉంటుంది. దాత్రి అటుగా వెళ్తూ ఉంటే జగదాత్రి ఆగు అంటూ తాయారు దాత్రి దగ్గరికి వస్తుంది. ఏంటో చెప్పండి మినిస్టర్ గారు అని దాత్రి అడుగుతూ ఉంటుంది. నువ్వు నా పెనిమిటిని చంపేశావు, నీ వల్లే నా పెనిమిటి చనిపోయాడు అన్నా కూడా నేను నిన్ను క్షమించేశాను, క్షమించి వదిలేస్తున్నాను అని తాయారు అంటే ఏ ఎందుకు వదిలేస్తున్నారు అని దాత్రి అడుగుతుంది. ఎందుకంటే నువ్వు నాకు ఒక సహాయం చేస్తున్నావు కాబట్టి అని తాయారు చెప్తుంది. నేను మీకు సహాయం చేయాలా, ఏంటి ఆ సహాయం అని దాత్రి అంటుంది. మీ అమ్మ వస్తువులు కొన్ని మీ దగ్గరే ఉన్నాయని నాకు తెలుసు, అందులో ఒక ముఖ్యమైన డైరీ ఉంది, అది నాకు కావాలి, నాకు తెచ్చిచ్చావంటే నేను నిన్ను వదిలేస్తాను అని తాయారు చెప్తుంది. ఎప్పుడో ఇరవై ఏళ్ళ కిందట డైరీ, మీరు నన్ను సహాయం అడుగుతున్నారంటే ఆ డైరీ మీకు ఎంత ముఖ్యమో నాకు అర్థమైపోతుంది. ఆ డైరీ ఎక్కడుందో నాకు తెలియదు, ఒకవేళ నా దగ్గర ఉన్నా నేనైతే అది మీకు ఇవ్వను అని దాత్రి అయితే తేల్చి చెప్పేస్తుంది. నాతోనే పెట్టుకుంటున్నావు, అది నీకు చాలా ప్రమాదకరం, నువ్వే వెతుక్కుంటూ పరుగులు పెడుతూ నా దగ్గరికి వచ్చి డైరీ ఇస్తావు అని తాయారు అంటుంది. ఆల్ the best minister గారు, నేను కూడా దానికోసమే ఎదురు చూస్తూ ఉంటాను, కానీ అది ఎప్పటికీ జరగదు, రండి కేక్ కట్ చేద్దాం అని దాత్రి చెప్తుంది. ఇక తాయారు కేక్ కట్ చేయడంతో అందరూ కూడా తాయారు కేక్ తినిపిస్తూ కంగ్రాచులేషన్స్ చెప్తూ విషెస్ చెప్తూ ఉంటారు. అప్పుడే తాయారు కోపంతో రగిలిపోతూ, చూడు విక్కీ, ఆ జగదాత్రి డైరీ ఇవ్వమంటే ఇవ్వనని మారం చేస్తుంది, ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, నువ్వు ఆ విధంగా చెయ్యి అని ఒక ప్లాన్ చెప్తూ ఉంటుంది. మమ్మీ నువ్వు రిలాక్స్ అయిపో, నేను పెట్టే టార్చర్కి ఆ జగదాత్రి పరుగులు పెడుతూ వచ్చి ఆ డైరీ మన చేతికి ఇస్తుంది అని విక్కీ అంటాడు. వీళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నారు దాత్రి అని కేదార్ చెప్తాడు. అవును కేదార్, మనం జాగ్రత్తగా ఉండాలి అని దాత్రి చెప్తుంది. అప్పుడే ఒకతను కిటికీలో నుండి రివాల్వర్ని తాయారికి గురిపెట్టి ఉంటాడు. నా అన్న కుటుంబాన్ని చంపి నన్ను అనాథం చేశావు కదా తాయారు, నీలాంటి వాళ్ళు ఉండవలసింది జైల్లో, నిన్ను చంపి ఇప్పుడే నేను జైలుకి వెళ్తాను అని అనుకుంటూ ఉంటాడు. ఎవరు చూడకుండా కిటికీ దగ్గర నిలబడి తాయారుకి రివాల్వర్ గురిపెట్టి ఉంటాడు. అయితే అప్పుడే విక్కీ అక్కడికి వస్తాడు. రివాల్వర్ని గాల్లోకి పేలుస్తాడు. అందరూ కూడా అది చూసి కంగారు పడుతూ ఉంటారు. ఇతను కూడా రివాల్వర్ని పేల్చుకుంటా షాకింగ్గా చూస్తూ వింటూ ఉంటాడు. చూడు, ఆ రివాల్వర్ని ఇచ్చేసేయ్ అని సాధు నాయక్ అడుగుతూ ఉంటాడు. పోలీసులు విక్కీకి రివాల్వర్ని గురిపెట్టడంతో దించండి దించండి అని తాయారు చెప్తుంది. వాళ్ళు పక్కకి వెళ్తారు. అది ఆడుకునే వస్తువు కాదు, ఇచ్చేసేయ్ అని దాత్రి కూడా అడుగుతూ ఉంటుంది. లేదు, నేను దీంతోనే ఆడుకుంటాను అని విక్కీ అయితే ఇక గట్టిగా చెప్తూ ఉంటాడు. జగదాత్రి ముందు నువ్వు పక్కకు వెళ్ళు, తప్పు తప్పుకో, నీకెందుకు పోలీసులు చూసుకుంటారు అని కౌశికి కంగారు పడుతూ ఉంటుంది. అవునమ్మా అని సుధాకర్ కూడా చెప్తాడు. లేదు నేను మాట్లాడతాను అని, నువ్వు ముందు ఈ ఆ రివాల్వర్ని ఇచ్చేసే విక్కీ అని దాత్రి విక్కీని అడుగుతూ ఉంటే లేదు, నువ్వు అడ్డు తప్పుకోకపోతే నేను నిన్ను షూట్ చేస్తాను అని దాత్రికి విక్కీ ఇక వార్నింగ్ లాగా ఇస్తూ ఉంటాడు. అత్తయ్య అదే అడ్డు తప్పుకోకుండా అలాగే విక్కీ కాల్ చేస్తే పీడా పోతుంది అని నిషి అంటే అవునమ్మి అని వైజయంతి కూడా చెప్తుంది. మనకి మంచి రోజులు వచ్చేసినట్లున్నాయమ్మా, నువ్వు ఎమ్మెల్యే అవుతావు, ఈ జగదాత్రి చచ్చిపోతుంది, మనకి మంచి రోజులే అని యువరాజ్ అయితే ఇక చాలా సంతోషపడుతూ ఉంటాడు. చూడయ్యా సాధు, ఈ జగదాత్రి అడ్డు తప్పుకోమంటే తప్పుకోవటం లేదు, ఇప్పుడు మా విక్కీ షూట్ చేసినా కూడా అరెస్ట్ చేయకూడదు, ముందే చెప్తున్నా అని తాయారు అంటుంది. జగదాత్రి నేను చెప్తున్నాను అడ్డు తప్పుకో అని సాధునాయక్ చెప్తాడు. ఇక దాత్రి అడ్డు తప్పుకో అని కేదార్ కూడా చెప్తూ ఉంటాడు. నేను చెప్తున్నాను జగదాత్రి అడ్డు తప్పుకో అని సాధు సాధునాయక్ సీరియస్గా చెప్పడంతో దాత్రి పక్కకు వెళ్తుంది. అది ఆడుకునే వస్తువు కాదు, ఇచ్చేసేయ్ అని మళ్ళీ సాధునాయక్ అడుగుతూ ఉంటే లేదు, నేను ఎవరితో అయినా ఆడుకుంటాను, కాసేపు ఆడుకున్న తర్వాత ఇచ్చేస్తాను అని అంతవరకు ఇవ్వను, లేదంటే షూట్ చేసేస్తా అని విక్కీ బెదిరిస్తూ ఉంటాడు. విక్కీ నీతో నేను ఆడుకుంటాను రా అని కేదార్ అంటుంటే లేదు లేదు, నాకు ఇష్టమైన వాళ్ళతో మాత్రమే నేను ఆడుకుంటాను, నేను ఎవరి ముందైతే గన్నుని ఆపుతానో వాళ్ళు పరుగులు పెడుతూ ఉండాలి, నేను వెంట పడుతూ ఉంటాను, వాళ్ళు కనుక ఆగిపోయారా నేను షూట్ చేసేస్తాను, వాళ్ళు ఆగకుండా పరుగులు పెడుతూనే ఉండాలి, లేదా షూట్ చేసేస్తాను అని కండిషన్ పెడతాడు. ఇప్పుడు ఎవరు ఎవరు అంటే అని వైజయంతికి రివాల్వర్ గురిపెట్టడంతో ఇదిగో అబ్బుడా నాకు కాలు నొప్పి, నేను ఒక్కడుగు కూడా తీసి పెట్టలేను, నువ్వు నాకు గురి పెడితే ఎలా అని వైజయంతి ఇక గగ్గోలు పెడుతూ ఉంటుంది. అయితే సరే సరే అని వెంటనే సుధాకర్కి రివాల్వర్ని గురి పెడతాడు. బాబాయ్ అని కౌశికి బాగా కంగారు పడిపోతూ ఉంటుంది. చూడు విక్కీ, మర్యాదగా గన్ ఇచ్చేసాయి అని కేదార్ ముందుకు వస్తూ ఉంటే ఏ ముందుకు వచ్చావా షూట్ చేసేస్తా, వెళ్ళు వెనక్కి వెళ్ళు అని విక్కీ ఇక బెదిరిస్తూ ఉంటాడు. కేదార్ వెనక్కి వెళ్తాడు. సాధు నాయక్ కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. విక్కీ మా మామయ్య గారికి ఆయాసం ఉంది, పరిగెత్తలేరు, ప్లీజ్ చెప్పేది విను అని దాత్రి బతిమలాడుతూ ఉంటుంది. మినిస్టర్ గారు మీరైనా చెప్పండి అని దాత్రి అంటే చూడండి సుధాకర్ గారు ఒక్క రౌండ్ అటు ఇటు తిరగండి, మా వాడు రివాల్వర్ ఇచ్చేస్తారులే అని తాయారు అంటుంది. నువ్వు పరిగెడతావా లేకుంటే తల పుచ్చకాయ పేలినట్లు పేలిపోవాలా అని విక్కీ బెదిరించడంతో సుధాకర్ పరిగెడుతూ ఉంటాడు. సుధాకర్ అలా పరిగెడుతూ ఉంటే దాత్రి నేను చూడలేకపోతున్నా, నా వల్ల కాదు, నాన్న ఆయాసపడుతున్నారు, వెళ్తున్నా అని కేదార్ అంటూ ఉంటే వద్దు కేదార్, నువ్వు వెళ్ళావనుకో వాడు భయపడి షూట్ చేసేసినా చేసేస్తాడు అని దాత్రి కేదార్ చేతిని పోనివ్వకుండా గట్టిగా పట్టుకొని ఉంటుంది. సుధాకర్ మెట్లు ఎక్కి పరుగులు పెట్టి మళ్ళీ కిందికి వస్తాడు. చూడు మినిస్టర్ గారు, మా ఆయనకి ఆయాసం, ఎలా ఆయాసపడు ఎలా ఆయాసపడిపోతున్నారో మీరైనా చెప్పండి అని వైజయంతి కౌశికి ఇద్దరు కూడా తయారుని బతిమలాడుతూ ఉంటారు. నేను చెప్తే వినేటట్లయితే ఎప్పుడో చెప్తాను కదా కౌశికి, అర్థం చేసుకోండి అని తయారు అంటుంది. అప్పుడే సుధాకర్ వచ్చి ఆగిపోతూ ఉంటాడు. అప్పుడే రే నువ్వు మా నాన్నని ఇబ్బంది పెడతావా అని కేదార్ విక్కీ కాలుకి తన కాలుని అడ్డు పెట్టడంతో విక్కీ బోర్లా పడతాడు. ముఖం పగిలిపోతుంది.
నాకే కాలు అడ్డు పెడతావా, నిన్ను షూట్ చేసేస్తాను అని విక్కీ మళ్ళీ కేదార్కి రివాల్వర్ గురి పెడతాడు. అప్పుడే ఆ అజ్ఞాత వ్యక్తి రివాల్వర్తో విక్కీని షూట్ చేస్తాడు. అది విక్కీ చేతికి తగులుతుంది. తాయార్ని షూట్ చేయబోయి ఆ రివాల్వర్ మిస్ఫైర్ అయ్యి విక్కీకి చేతికి గాయమై ఉంటుంది. ఎవరు నా విక్కీని కాల్చింది అని కిటికీ దగ్గర ఉన్న అతన్ని తాయారు చూసేస్తుంది. ఇంకా చూస్తున్నారేంటి, వాడిని పట్టుకోండి అని గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడున్న పోలీసులు, కార్యకర్తలు అందరూ కూడా అతని వెంట పడుతూ ఉంటాడు. అతను పరిగెడుతూ ఉంటాడు. అప్పుడే కేదార్ దాత్రి ఇదంతా చూసి పక్కకు వెళ్దాంరా అని అతన్ని పట్టుకుంటారు. ఇక అతన్ని పట్టుకుంటే జేడీకేడి బయటికి రాగానే మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఆ ఈడియట్ హాఫ్ అన్ అవర్లో స్టేషన్లో ఉండాలి అని చెప్పడంతో అలాగే నేను కేదార్ దాత్రి బయలుదేరి వెళ్తారు. ఇక అతన్ని పోలీసులు, కార్యకర్తలు తరుముకుంటూ వెంటపడుతూ ఉంటే దాత్రి కేదార్లు అతన్ని పక్కకు లాగేస్తారు. కార్యకర్తలు, పోలీసులు వెతుక్కుంటూ అలాగే దారిలో వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఇతనికి రివాల్వర్ని గురిపెట్టేసి ఎవరు నువ్వు, ఎందుకు షూట్ చేశావు, అసలు విక్కీని ఎందుకు షూట్ చేశావు అని కేదార్ దాత్రి అతన్ని నిలదీస్తుంటారు. మినిస్టర్ కొడుకుని నువ్వెందుకు చంపాలనుకున్నావు అని అడుగుతూ ఉంటే నేను చంపాలనుకున్నదే మినిస్టర్ కొడుకుని కాదు, ఆ తాయార్ని అని అతను చెప్తాడు. ఏంటి మినిస్టర్ని చంపాలనుకున్నావా, ఎందుకు అని దాత్రి చాలా షాక్ అయి అడుగుతూ ఉంటుంది. ఆ తాయారు మా కుటుంబాన్ని మొత్తం కూడా చంపేసింది, మొత్తం కుటుంబాన్ని చంపేసింది, పాతికేళ్ల క్రితం మా కుటుంబాన్ని పొట్టను పెట్టుకుంది అని చెప్పడంతో పాతికేళ్ల క్రితమా అని దాత్రి షాక్ అయి వింటూ ఉంటుంది. రే కనిపించట్లేదా అని కార్యకర్తలు మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే తాయారు దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఆ సరే అమ్మా అని ఒక కార్యకర్త ఫోన్ పెట్టేసి, వాడు మన అమ్మకి చాలా ఇంపార్టెంట్ అంటరా, చాలా ముఖ్యమంట, మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వాడిని పట్టుకొని ఇంటికి వెళ్ళాలంట అని మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు, నువ్వు తాయార్ని చంపాలని వచ్చావు అంటే తాయారు గతం గురించి నీకు చాలా విషయాలు తెలిసే ఉంటాయి, అవన్నీ పోలీసులు తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం, రా వెళ్దాం అని దాత్రి చెప్తుంది. అమ్మా నాకేమీ కాదు, కంగారు పడకు అని విక్కీ చెప్తూ ఉంటే అది కాదురా, ఇరవై సంవత్సరాల తర్వాత ఆ గంగాధరం నన్ను చంపడానికి రావటం ఏంటి అని తాయారు కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి గంగాధరం నిన్ను చంపడానికి వచ్చాడా అని విక్కీ షాక్ అయి అడుగుతూ ఉంటాడు. అంతకుముందు జరిగిందంతా కూడా ఇక్కడ గంగాధరం జేడీకేడీకి చెప్తూ ఉంటాడు. ఇంట్రాగేషన్ రూమ్లో కూర్చొని ఉన్న గంగాధరం జేడీకేడీ సాధుకి జరిగిందంతా మొత్తం కూడా చెప్తూ ఉంటే, నా పేరు గంగాధరం, ఇరవై సంవత్సరాల క్రితం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ హెడ్ బాలాజీ గారు నా అన్నయ్య, నా అన్నయ్య కుటుంబం మొత్తాన్ని కూడా చిన్న పిల్లల్ని అని కూడా చూడకుండా విషం పెట్టి చంపేసింది అని ఇరవై ఏళ్ల క్రితం వాళ్ళ కుటుంబాన్ని ఎంత క్రూరంగా చంపేసిందో అతను మొత్తం నిజాలన్నీ కూడా జేడీకేడీ సాధునాయక్కి చెప్తూ ఉంటాడు. అందుకే ఆ తాయాన్ని వదిలిపెట్టడం వదిలిపెట్టండి మేడం, శిక్ష పడాలి, జైల్లో ఉండాలి, అది మంత్రిగా ఉండటం ఏంటి, అది మినిస్టర్ ఏంటి అని అతను చెప్తూ ఉంటే కంటతడి పెట్టుకుని జేడీ వింటూ ఉంటుంది.